కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఉంటుంది. ఆర్థిక పరంగా కొంచెం రుణబాధలు పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనం సమయానికి చేతికి అందకపోవడం వలన మీరు రుణం చేయవలసి వస్తుంది. విద్యార్థులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తుల్లోపట మీకు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కొంతవరకు లభిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారం మీకు ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారు ఈరోజు దత్తాత్రేయుణ్ణి స్మరించుకొని ఆ యొక్క స్వామికి నమస్కారం చేసి కార్యక్రమాలు ప్రారంభించడం వలన మీకు మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది, కలుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే అవకాశం ఉన్నది. తోటి మిత్రులు అంటే దూరపు స్నేహితులు లేదా బంధువులు ఈరోజు మీకు కలుస్తారు. మీకు రావలసినటువంటి డబ్బు ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యపరంగా అనుకూలిస్తూ ఉంటుంది. నూతన నిర్ణయాలు లేదా నూతన పెట్టుబడులకు సంబంధించి ఈరోజు కొంత ముందుకు సాగుతూ ఉంటుంది. ఇతరుల యొక్క సలహాలు సూచనలు పాటించకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. మీకు మంచిగా కలిసి వస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు ఏదైనా తీపి పదార్థాలు పేదలకు దానం చేయవచ్చును, లేదా ఈ యొక్క సాయినాథుని గుడి లోపట తీపి పదార్థాలు పంచండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు ఊహించని ఖర్చులు జరిగే అవకాశం ఉన్నది. నూతన వాహనాలు కానీ లేదా నూతన వస్తువులు కానీ కొనే ఆలోచనలు వస్తాయి. మీ యొక్క బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకుంటాయి. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు కొంత ముందుకు సాగుతాయి. మీ మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు పొందుతారు. మిత్రులతోని ఆనందంగా గడుపుతారు. ఈ రాశివారు ఈరోజు మేధా దక్షిణామూర్తికి నమస్కరించుకొని మీరు పనులు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.